ఉన్నారు లైవ్‌లో? వచ్చేయండి, ఎవరున్నారో మాట్లాడేసుకుందాం. Hi Chandu. Hi. <chuckles> ఏం చేస్తున్నావు చందు? తిన్నావా? తిను చందు. ఎందుకు తినలేదు చెప్పు? యాహ్! ఏమైంది చెప్పు? తినకపోవడానికి కారణం ఏంటి? ఆ? చందు, ఎందుకు తినలేదు చెప్పు చందు? ఏమైంది? తినలే అనిపించట్లేదు. ఎందుకు తినాలనిపించట్లేదు? దేని గురించి ఆలోచిస్తున్నావు? దేని గురించి ఆలోచించకు నువ్వు. అంత అవసరం ఏముంది చెప్పు ఆలోచించే అవసరం? అర్థమవుతుందా? ఎందుకు తిని ఫస్ట్ తినే మరి మా అమ్మ ఎలా ఊరుకున్నారు నువ్వు తినకపోతే? ఆ? చెప్పు. తినాలి కదా చందు. తినేసానుకో గబగబా. చందు, చెప్పు చందు, ఎందుకు తినలేదు? తినాలనిపించట్లేదంటే రీజన్ కాదు కదా అది. పప్పు బీరకాయ మాది. మీదేం కూర? Hi Sudha, good evening. Good evening అన్నయ్య. ఏం చేస్తున్నావు? ఏం తిన్నావు ఈరోజు? Welcome to our live. Like చేశాను. Thank you అన్నయ్య. Thank you so much.
నేను ఇందాక నుంచి మార్చకుండా అకౌంట్‌ని చేసేస్తున్నా. ఎగ్ కర్రీ అవునా? ఎగ్ కర్రీయా చందు? మరి తిను. అనువదింది కూడా ఇవాళ ఎగ్ కర్రీనే తెలుసా? రాములు గారు, రాములన్నయ్య ఏం తిన్నావు ఈరోజు? చెప్పన్నయ్య. అయ్యా ఏం తిన్నావు ఈరోజు? చెప్పన్నయ్య. ఈరోజు ఉదయం పూరి తిన్నా, మధ్యాహ్నం తినలేదు. సాయంత్రం చికెన్ కర్రీ, అన్నం, చపాతి. ఏ మధ్యాహ్నం ఎందుకు తినలేదు అన్నయ్య? ఏమైంది మధ్యాహ్నం తినకపోవడానికి కారణం ఏంటి? మధ్యాహ్నం ఎందుకు తినలేదు? ఇంట్లో ఉన్న వేడికి ఫోన్లు హీట్ ఎక్కిపోతున్నాయి. వెనకాల కవర్స్ అస్సలు ఉంచకూడదు ఈరోజు. మళ్ళీ ఇంటర్వ్యూ పోయింది. మళ్ళీ ఇంటర్వ్యూ పోతే ఇంకొక ఇంటర్వ్యూ ఉంటుంది. అదే ఇంటర్వ్యూనా? తినడం మానేస్తే నీ ఇంటర్వ్యూ మళ్ళీ తిరిగి వచ్చేస్తుందా చెప్పు? లావు అయిపోతున్నానని భయం. అవునా? భయపడి మానేసావా? అదేంటన్నయ్యా నువ్వు వర్క్ చేస్తావు కదా, తినాలి. లావు అయిపోతున్నానని భయపడితే ఎలాగా? నేను కదా భయపడాలి, నువ్వు కాదు భయపడేది. అయ్యో అన్నయ్య, నేను భయపడాలి లావుగా ఉన్నానని. నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు బాగానే ఉన్నావు, తిను. మరీ ఆఫ్టర్నూన్ మానేస్తే వర్క్ ఎలా చేస్తావు? బాగా హీట్ ఎక్కువ ఉంది. ఏసీనేమో.